నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు avinash das గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
భగవంతుడి దగ్గర అందరం కూడా deeparadhana చేస్తూ ఉంటాం. అసలు ఎందుకు చేయాలి deeparadhana? ఈ దీపం అనేది దేనికి సంకేతం? దీపం వెలిగించి ఖచ్చితంగా ఏదో ఒక కోరిక కోరుకుంటాం, మనసులో ఉన్నది ఏదో ఒకటి భగవంతుడితో చెప్పుకుంటాం. అవన్నీ నెరవేరాలి అంటే నిజంగా దీపం వెలిగించాలా? అసలు దీపం అనేదే ఒక పెద్ద సందేహం అందరికీ. అలా అని ఎవరు పక్కన పెట్టరు, ప్రతిరోజు నిత్యం deeparadhana చేస్తూ ఉంటారు. అయినా కూడా దానిపైన చాలా రకాల సందేహాలు, అవన్నీ కూడా తెలియజేయండి క్లియర్గా.
అవునండి, ఇప్పుడు మనకు ఫోర్ ఎలిమెంట్స్ ఉన్నాయి.
ఓకే.
అగ్ని, గాలి, నీళ్ళు, భూమి అంటే మట్టి. సో మన వాళ్ళు హిందూ సంప్రదాయంలో ఫోకస్ అంతా ఈ అగ్ని మీద ఎక్కువ ఉంది. అగ్ని అంటే బేసిక్గా కర్మ.
ఓకే,
నిత్యం deeparadhana చేయండి, నిత్యం deeparadhana చాలా మంచిది అంటారు, కానీ ఎవరు రీజన్ చెప్పరు.
అవును.
రీజన్ చెప్పడానికి స్పిరిచువాలిటీ బట్టి సైన్స్ కూడా తెలిసి ఉండాలి. చాలా తక్కువ మందికే తెలుసు. నేను కూడా ఒక పెద్ద ఆయన దగ్గర నేర్చుకున్నాను, మా గురుగారు ఆయన చెప్పారు, అగ్ని అంటే కర్మ
ఓకే. ఓకే. అంటే మనం చేస్తున్న పని.
పని. తర్వాత వాటర్ అంటే రిలేషన్షిప్, ఇమోషన్.
ఓకే.
గాలి అంటే నిర్ణయం, థాట్స్.
ఆలోచనలు.
మట్టి అంటే డబ్బు.
ఓకే.
సో ఇప్పుడు మనం deeparadhana ఎందుకు చేయమంటారంటే, మనం జీవితంలో ఏదో పని చేస్తూ ఉంటాం నిరంతరం, ప్రతి క్షణం.
అవును.
ఆలోచన కావచ్చు, ఒక కాల అడుగు తీసి ఇలా పెట్టడము, వాచ్ చేసుకోవడము, దువ్వుకోవడము, ఒక మనిషితో మాట్లాడడము, చదివేటప్పుడు, లేకపోతే పాట పాడేటప్పుడు, ప్రతిదీ కర్మనే. కృష్ణుడు ఏం చెప్పాడు? యద్భావం తద్భవతి అంటే నువ్వు ఏదైతే అనుకుంటావో, ఏదైతే చేస్తావో అదే జరుగుతుంది. విరాట్ కోహ్లీ చిన్నప్పటి నుంచి ఓన్లీ క్రికెటే అనుకున్నాడు జీవితం. బయటకు వెళ్తే క్రికెట్ ఆడేటోడు, ఇంటికి వచ్చినా మళ్ళీ క్రికెట్ మ్యాచ్ చూసేటాడు. అదే జీవితం. దాని గురించి ఆలోచించాడు పగలు రాత్రి. కాబట్టి వాళ్ళ క్రికెట్ ప్లేయర్ అయ్యాడు, అంత పెద్ద ప్లేయర్ అయ్యాడు, ఇంకో పని చేయలే. ఇప్పుడు మనం కూడా మనిషిగా కర్మ చేస్తాం కదా, కొన్నిసార్లు తప్పు చేస్తాము, కొన్నిసార్లు కరెక్ట్ చేస్తాము.
అవును,
మనిషి అన్నాక రైట్ రాంగ్ రెండు ఉంటాయి కదా.
ఉంటుంది.
దీపం అంటే ఏంటి? మనం మాట్లాడేది అగ్ని అంటే కర్మ.
అగ్ని అంటే పని, కర్మ.
ఈ దీపారాధన ఎందుకు చేయాలంటారంటే గైడెన్స్. ఒక దీపారాధన పెడితే ఆ అగ్ని అనేది దేవుడి దాకా వెళ్తుంది, మనకు గైడెన్స్ వస్తుంది.
ఓకే.
మనం చేసే కర్మలో
అంటే ఒక మార్గం ఏర్పడుతుంది అంటారా?
మార్గం కన్ ఒక మార్గం ఏర్పడుతుంది. అది పాయింట్. మనకు కావాల్సిందే అది.
ఓకే.
ప్రతి మనిషికి మార్గం కావాలి, లేకపోతే ఇష్టం వచ్చినట్టు చేసి జీవితాలు పాడు చేసుకుంటారు, అందరు చూస్తున్నాం.
అవును, కరెక్ట్.
నిత్య దీపారాధన ఎందుకు చేయమంటారంటే, ఆ ఇంట్లో ఒక పది మంది ఉన్నారు లేకపోతే ఐదు మంది ఉన్నారు అనుకోండి, వాళ్ళందరికీ డైరెక్షన్ అనేది వస్తుంది. జీవితంలో ఏం చేయాలని డైరెక్షన్ తెలుస్తుంది.
ఓకే.
తప్పు డైరెక్షన్ పట్టుకొని వెళ్ళిపోయామనుకోండి, ఇప్పుడు బాంబే వెళ్ళాలి, నువ్వు విజయవాడ వెళ్తే ఎట్లా? బాంబేలో డబ్బు ఉంది, నిధి ఉంది, అక్కడికి వెళ్తే నువ్వు సీఓ అవుతావు. విజయవాడకి వెళ్తే నువ్వు కూలీ అవుతావు, లేకపోతే అడుక్కోవాల్సి వస్తుందేమో.
అవును,
నీకు దారి చూపేవాడు ఉండాలి కదా. జస్ట్ ఎగ్జాంపుల్, విజయవాడని తక్కువ చేసి మాట్లాడట్లే,
అంతే. <laughs> అవును, అంటే మనం వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్తేనే మనం అనుకున్నది చేరుకుంటాము, సక్సెస్ అవుతాం. దాంట్లో
దానికి గైడెన్స్ కావాలి కదా.
కావాలి మార్గదర్శకం,
మార్గం ఎవరు చూపిస్తారు?
భగవంతుడు
ఆ భగవంతుడికి నువ్వు మెసేజ్ పెట్టాలి కదా, ఇట్లా వాట్సాప్లో పెట్టలేం కదా మెసేజ్.
పెట్టాలి. అవునవును.
అందుకనే దీపారాధన.
అలాంటి అవకాశం వస్తే ఫోన్లన్నీ బిజీ బిజీ.
అదే. సో మీరు చెప్పినట్టు ఫోన్లన్నీ బిజీ బిజీ ఉంటాయి కానీ అతని నంబర్ మనకు తెలియదు. సో మనం ఏం చేస్తాము, దీపం పెడతాం ఒక్కటి.
అవును.
ఆ దీపం పెడితే కాన్స్టెంట్గా మెసేజ్ అనమాట, నేను కర్మ చేస్తున్నాను, ప్లీజ్ నన్ను గైడ్ చేయండి. నిత్యం దీప ఆరాధన. కొంతమంది ఇంట్లో ఏం జరుగుతుందంటే, ఎవరైనా మనిషి చనిపోతే దీపం వెలిగించరు.
అవును.
మీకు ఐడియా ఉందా? మూడ్ డిస్టర్బ్ అయిపోతుంది, అప్పుడు దీపారాధన చేయరు. కొంతమంది ఏం చెప్తారంటే, ఏం జరిగినా దీపారాధన చేయాలంటారు. It depends upon you, how is your mental situation, మీ మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేది.
అంతే. అవును.
సో దీపారాధన అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అగరబత్తి పెడితే మనం ఏమనుకున్నాం, ఎయిర్ అంటే థాట్స్.
అవును.
నిత్యం ఇంట్లో సాంబ్రాణి లేకపోతే అగరబత్తి పెడితే థాట్స్ కరెక్ట్గా ఉంటాయి. మనిషి డిప్రెషన్లోకి అస్సలు పోడు. ఎవడైనా డిప్రెషన్లో ఉన్నాడంటే ఆడి చేతిలో అగరబత్తులు పెట్టండి, లేకపోతే ధూపం పెట్టండి, లేకపోతే మన మంచి మధ్య మనం చూస్తూ ఉంటాం, ఇది ఇట్లా మంచి స్మెల్ వదిలే ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి, దాని ఏదో అంటారు నాకు తెలియదు, వేపరైజర్ సంథింగ్ అలాంటివి.
ఓకే. అవును. అవును.
ఇంట్లో ఏదో రకంగా పొగ అనేది వస్తూ ఉంటే మనిషి డిప్రెషన్లోకి వెళ్ళాడు.
ఓకే.
డిప్రెషన్లో ఉన్నవాడు కూడా బయటికి వస్తాడు ఆ ధూపం ఆ సాంబ్రాణి ఇదంతా ఉంటే.
ఓకే.
తర్వాత ఈ deeparadhana మాట్లాడాం కదా మనం దీని గురించి. ఇప్పుడు deeparadhana గురించి మాట్లాడుతున్నాం. బ్రెజిల్లో అసలు దేవుణ్ణే నమ్మరు చాలామంది, కానీ హోమాల మీద హోమాలు చేస్తూ ఉంటారు. మొత్తం దేశం మా దేశాన్ని కరెక్ట్ దారిలో పెట్టండి, మా వాళ్ళని కరెక్ట్ దారిలో పెట్టండి, ప్రతి ఇంట్లో హోమం చేస్తారు. ప్రతి ఇంట్లో ఒక హోమ కుండం ఉంటుంది ఇంట్లో కింద.
ఓకే.
వాళ్ళు ఏ దేవుణ్ణి నమ్మరు, అందరూ నాస్తికులే, కానీ హోమం కంపల్సరీ చేస్తారు. వాళ్ళకి తెలుసు పైన శక్తి ఉంది, మేము ఇక్కడ హోమం చేస్తే పైదాకా మెసేజ్ వెళ్తుంది.
ఓకే.
సో అగ్నిని అంత నమ్ముతారు. ఇంకో కమ్యూనిటీ ఉంటుంది జొరాస్ట్రియన్స్ అని, వాళ్ళకైతే ఫైర్ టెంపుల్స్ అని ఉంటాయి. మన సికింద్రాబాద్లో కూడా ఒకటి ఉంది ఫైర్ టెంపుల్, జొరాస్ట్రియన్స్ వాళ్ళది సపరేట్. హిందూ ముస్లిం క్రిస్టియన్ లాగా జొరాస్ట్రియన్స్ అని ఒక మతం ఉంది.
ఓకే.
ఓన్లీ ఫైర్ టెంపుల్స్, ఫైర్నే పూజిస్తారు, ఇంక ఏ దేవుణ్ణి పూజించరు. సో అంటే ఫైర్, మనం మనిషి అంటే కర్మ, మనం అగ్నిని పూజిస్తే చాలు అని నమ్మే వాళ్ళు ఉంటారు. చాలామంది హిందూస్ కూడా సికింద్రాబాద్లో ఫైర్ టెంపుల్కి వెళ్తూ ఉంటారు. అంత ప్రావీణ్యం ఉంది ఆ టెంపుల్కి, అంటే ఒక దీపంకి అంత ప్రావీణ్యం ఉంది.
ఓకే.
దానికి టెంపుల్ కట్టేసి ఇక్కడ మన హైదరాబాద్లోనే ఎక్కడెక్కడో ప్రపంచంలో జొరాస్ట్రియన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నారో, జొరాస్ట్రియన్స్ కావచ్చు, పార్సీ వాళ్ళు కావచ్చు, అనేక దేశాల్లో అనేక మతాలు అనేక కులాల్లో ఫైర్ అనేది అంత ఇంపార్టెంట్.
ఓకే.
ఈ నిత్య deeparadhana అనేది కంపల్సరీ ఉండాలి. మో మోస్ట్ ఇంపార్టెంట్ చిన్న పిల్లలు deeparadhana చేయాలి. ఎందుకంటే మనకు కొంచెం వయసు వచ్చిన తర్వాత మెచ్యూరిటీ ఉంటుంది. చిన్న పిల్లలకి తెలియదు, తప్పుదారిలో వెళ్ళిపోతారు, తప్పు నిర్ణయాలు తీసుకొని.
అవును.
మొక్క కొంచెం చిన్న స్థాయి సైజు చిన్నగా ఉన్నప్పుడే మనం గైడ్ చేస్తే బాగుంటుంది. ఒకసారి వాడు చెట్టు అయితే ఇంకా మనం ఏం చేయలేం.
అవును. ఏం చేయలేం.
మంచి చెట్టుగా తయారవ్వాలి వాడు. వాడు పిచ్చి చెట్టుగా తయారైతే ఇంక అప్పుడు మార్చలేము.
అంతే.
చిన్నప్పుడే వాడిని మలచాలి. సో మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే చిన్న పిల్లలు deeparadhana చేయాలి.
ఓకే.
జస్ట్ దీపం అంటించి జాగ్రత్త వాళ్ళ మమ్మీ గైడెన్స్లో ఇంకా వస్తే దూ దూరం వచ్చి వాళ్ళు చదువుకుంటే చాలు.
ఓకే. ఓకే.
వాళ్ళని దాని దగ్గర తీసుకెళ్ళకూడదు, అగ్ని కదా వాళ్ళకి తెలీదు. కానీ ఇది deeparadhana చిన్నపిల్లలు చేస్తే చాలా మంచిది. గృహిణీలు కూడా చేయాలి, అందరు చేయాలి deeparadhana. Every one needs guidance.
కానీ ఇంట్లో యజమానే నిత్య deeparadhana చేయాలి, దానికే ఫలితం ఉంటుందంటారు కదండి.
ఒకటండి, యజమాని చేస్తే అందరికి ఉంటుంది, యజమానికి ఎక్కువ ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు ఒకరోజు మీరు, ఒకరోజు సపోజ్ మీ హస్బెండ్ గారు, ఒకరోజు మీ పిల్లలు, అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇంటి యజమాని కూడా చేసుకోవచ్చు. ఇంకోటి, యజమాని అనే వర్డ్ తప్పు. అందరు సమానమే ఇంట్లో. మమ్మీ డాడీ ఇద్దరు పిల్లలు అందరు సమానం. Head of the family, children of the family అలా లేదు.
<laughs> లేదు, అలా అనొద్దు.
Every one is same, every one is equal.
Okay.
చాలాసార్లు పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేయలేని పనులు చిన్న చిన్న పిల్లలు చేసి చూపిస్తారు.
అవును.
అందరు సమానం ఇక్కడ, ప్రతి కులం సమానం.
అవును.
ఏ కాస్ట్ అవ్వచ్చు, ఏ కులం అవ్వచ్చు, ఏ మతం అవ్వచ్చు, మనిషి అనేవాడు మంచోడు అవ్వాలి అంతే.
ఓకే.
ఈ మతము ఆ మతము, వాడు అన్నం చేస్తే నేను తినను, వాడు చేయి పెట్టి ముట్టుకున్నాడు, ఈ పిచ్చి పిచ్చి ఏమొద్దు.
Okay.
All are equal.
గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
deeparadhana అదే గైడెన్స్. deeparadhana చేస్తే థాట్స్ అన్నీ వస్తాయి.
హ్మ్.
మనిషి అంటే ఒకటే, మనిషి లోపే దైవం ఉంది, అందరూ సమానమే, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
అందుకనే చూడండి మీరు deeparadhana చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి, deeparadhana చేస్తే కరెక్ట్ థాట్ వస్తుంది.
హ్మ్. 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 ఆ!
కనీసం మీరు జీవితంలో రోజు deeparadhana చేయకపోయినా నెలకు ఒక్కసారి ఏం చేయండి చాలు.
<laughs> అంతే.
నువ్వు ఒక పెద్ద నాస్తి కూడా అవ్వచ్చు, రోజు కనీసం రోజుకు ఒకసారి కాకపోయినా నెలకు ఒక్కసారి చేయి చాలు అంట.
ఆ! ఒక్కసారి.
అది కూడా చిన్న దీపం చాలు.
ఆ! అవును.
ఆ కుందీలు ఉంటాయి కదా, దాంట్లో ఆయిల్ వేసి చేయి.
అవునవును. హ్మ్.
ఎక్కువ ఆయిల్ కూడా వేయకు, ఖర్చు కూడా ఏమవ్వదు, కొంచెమే వేయి, ఒక్క ఒత్తు పెట్టి చేయి, పది రూపాయలు అవుతుందేమో, చేసి చూడు ఒకసారి, నీకే డిఫరెన్స్ తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా డైలీ చేసేటోళ్ళు అయితే అద్భుతం.
హ్మ్.
ఇంకా నిత్య దీపాధారం అయితే సూపర్, ఫ్యామిలీనే ఒక దశ దిశ ఏర్పడి సక్సెస్ వైపు వెళ్తుంది.
హ్మ్.
అది బేసిక్గా దీప దీపం ఎందుకు పెడతారని చెప్ దానికి రీజన్
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే అండి. Thank you. చాలా మంచి విషయాలు. నిజంగా దీపానికి ఇంత అర్థం ఉందని తెలియదు నిజంగానే. చాలా మంది, కొంతమందికి, కొద్దిమంది తెలిసే ఉంటుంది, నాకైతే తెలియదు దీపానికి అర్థం ఇదని చెప్పి.
ఉంటుంది. అవును,
Thank you అండి. Thank you very much.
thank you అండి.